హలో గైస్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు ఎవరన్నా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అంతేకాకుండా మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయట్లేదు. ప్లీజ్ ఒక లైక్ చేయండి గాయస్. talliki vandanam అమలుపై మంత్రి క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. talliki vandanam అమౌంట్ పిల్లల ఖాతాల్లో తల్లుల పిల్లల పేరు పైన తల్లుల ఖాతాల్లో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే దానిపైన అయితే మన మంత్రి గారు అయితే క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. అసలుకి ఎప్పుడు ఈ అమౌంట్ పడతాయి, అసలు ఈ ఎందుకు డిలే అయింది, ఎప్పుడు ఎప్పుడు ఖచ్చితంగా అయిన డేట్ను పడతాయి అని కంప్లీట్గా తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడటానికి అయితే ప్రయత్నించండి. తప్పకుండా అయితే నేను డేట్తో సహా మీకు ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. talliki vandanam అమలుపై మంత్రి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అసలు ఏం క్లారిటీ ఇచ్చాడు అండ్ అంతేకాకుండా ఎప్పుడు తమ తల్లుల ఖాతాల్లో talliki vandanam అమౌంట్ యొక్క పదిహేను వేల రూపాయలు ఎప్పుడు జమ కానున్నాయి కంప్లీట్గా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం గాయస్. ఏం లేదు గాయస్, వీడియో వీడియో ఎంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేనులోగా talliki vandanam scheme అమలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు వెల్లడించారు. సూపర్ సిక్స్ పథకాలపై వైసీపీ రథ రాద్ధాంతం చేస్తుందని మండిపడ్డారు. కాకినాడ జిల్లాలో కాకినాడ జిల్లాలో సామర్ సామర్లకోటలో ఇంట్లో ఉన్న పిల్లల పిల్లలందరికీ ఏటా పదిహేను వేల చొప్పున అందిస్తామని కూటమి నేత ఎన్నికల్లో హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ హామీ పథకం ప్రకారం ఈ హామీ ప్రకారం అయితే తల్లుల ఖాతాల్లో పదిహేను వేల రూపాయలనైతే అచ్చెన్నాయుడు జమ చేస్తాము. సూపర్ సిక్స్ పథకాలు ఉన్న విధంగానే మేము తల్లులకి ఈ యొక్క అమౌంట్ని మేము ట్రాన్స్ఫర్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. మీకు అఫీషియల్గా అయితే ఈ యొక్క జీవో కూడా ఏదైతే పాస్ చేశారో ఆ జీవోని కూడా నేను ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. సో మీరు అక్కడి నుంచి కూడా చదువుకోవచ్చు గాయస్. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియోలో కూడా ఒక లైక్ చేయండి గాయస్. మీరు లైక్ చేస్తే నేను కొంచెం మోటివేషన్గా ఫీల్ అవుతాను. సో మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తల్లికి వందనంపై అయితే ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది కదా. సో మీరు ఇంకా పొద్దుగుకలు అయితే కామెంట్స్ చేయలేదు గాయస్. మీ అందరికీ ఒక క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. జూన్ పదిహేనులోగా talliki vandanam యొక్క పదిహేను వేల రూపాయలు తల్లుల ఖాతాల్లో జమ కానున్నాయని అయితే అచ్చెన్నాయుడు వెల్లడించడం అయితే జరిగింది, మంత్రి అచ్చెన్నాయుడు. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మీ అండ్ యొక్క మీ యొక్క talliki vandanam స్కీమ్లో మీ యొక్క పేరు ఉందో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్, నేను చూస్తాను. సో ఇంకా బతుకులు talliki vandanam అమలుపై క్లారిటీ లేదు క్లారిటీ లేదని అయితే ఎవరు కూడా మాట్లాడకుండా అచ్చెన్నాయుడు అయితే తేల్చి చెప్పడం అయితే జరిగింది. సో పదిహేను వేల రూపాయలు వచ్చేసరికి జూన్ పదిహేనులోగా తల్లుల ఖాతాలో జమ కానున్నాయి. వేచి ఉండండి గాయస్.